హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శేఖర్ పిడుగు. Welcome to our A C F Study Circle channel. అయితే మన గుడ్ న్యూస్ ఏంటంటే రీసెంట్గా Sainik result వచ్చిందని అందరికీ తెలుసు. అట్ the same time ఈ రోజే మనకి నవోదయ result కూడా వచ్చేసిందండి. నవోదయ రెండు వేల ఇరవై నాలుగు result వచ్చేసింది. Congratulations to my all students. So నా స్టూడెంట్స్ అనే కాదు, సెలెక్ట్ అయిన ప్రతి విద్యార్థికి కూడా కంగ్రాచులేషన్స్. అయితే ఇక్కడ మీకు ఇంపార్టెంట్గా ఒక నాలుగు పాయింట్లు చెప్పాలనుకున్నాను. మొదటి result వచ్చింది. మీరు ఎలా చెక్ చేసుకోవాలంటే roll number, date of birth enter చేస్తే ఆల్రెడీ మీకు ఓకే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, result లింక్. ఆ result లింక్లో ఓపెన్ చేసి roll number, date of birth enter చేసిన తర్వాత చెక్ result అని కింద ఉంటుంది. అది జస్ట్ క్లిక్ చేయంగానే ఓకే సో result వచ్చేస్తుంది మనకి. గ్రీన్లో వస్తే congratulations you are selected provisional అని చెప్పేసి వస్తుంది. లేదంటే రెడ్ అయితే మరి సెలెక్ట్ అవ్వనట్లే. అయితే సెలెక్ట్ అవ్వని వాళ్ళకి కూడా గుడ్ న్యూస్ ఉందండి. సో ఏంటనేది చెప్తాను ఖచ్చితంగా. సో ఫస్ట్ పాయింట్ అయితే result అలా చెక్ చేసుకోండి. అండ్ సెకండ్ పాయింట్, ఇంకా result ఇంకా క్లారిటీగా ఎలా చెక్ చేసుకోవాలి మొత్తం డీటెయిల్స్ చెప్తాను. సో సెకండ్ పాయింట్ ఏంటంటే మనకి ACF Study Circle ద్వారా లాంగ్ టర్మ్ బ్యాచెస్ అయితే కనుక ఇంకా పకడ్బందీగా స్టార్ట్ అవుతున్నాయండి మే ఫస్ట్ వీక్ నుంచి. పకడ్బందీగా ఎందుకంటున్నానంటే లాస్ట్ ఇయర్ అంతా కూడా కొంచెం వెన్యూ డిస్టర్బ్ అవడం వల్ల కొంచెం వీక్ అయింది. అండ్ ఈ ఇయర్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఓన్ వెన్యూలో త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్తో ఓకే మనకి మే ఫస్ట్ వీక్ నుంచి కూడా Sainik Navodaya model school long term batch అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే seven zero nine five three five three double three nine నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. Third class, fourth class, fifth class విద్యార్థులు మనం తీసుకుంటున్నాం. సో ఈ మూడు క్లాసెస్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు. సో కోచింగ్ తీసుకుంటే కనుక ఇంకోటి ఏంటంటే చాలామంది అపోహ ఏంటంటే ఇయర్ వేస్ట్ అయిపోతుందేమో, లేకపోతే సబ్జెక్ట్ వేస్ట్ అయిపోతుందేమో, అలాగే అమ్మఒడి రాదేమో, అటెండెన్స్ ప్రాబ్లం అయిపోతుందేమో, ప్రమోషన్ అవ్వమేమో, ఇలాంటి డౌట్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డౌట్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మన దగ్గర స్కూల్ అఫిలియేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా అయితే ఇయర్ ప్రమోషన్ అయిపోతుంది, అమ్మఒడికి ప్రాబ్లం ఉండదు, అటెండెన్స్ ప్రాబ్లం ఉండదు. అలాగే తక్కువ ఫీజుతోనే ఈవెన్ జనరల్ ఓకే ఒక ప్రైవేట్ స్కూల్లో అకాడమిక్ ఇయర్కి ఎంత ఫీజు తీసుకుంటున్నారో అదే ఫీజులో అకాడమిక్తో పాటు అకాడమిక్ ఇయర్ కంప్లీషన్తో పాటు అకాడమిక్ ఇయర్ సిలబస్తో పాటు BEST coaching Sainik Navodaya model స్కూల్కి ఇస్తున్నామండి. So contact seven zero nine five three five three double three nine. అయితే మనకి ప్రజెంట్ మోడల్ స్కూల్ ఎగ్జామ్ కూడా ట్వంటీ ఫస్ట్ ఏప్రిల్ అయితే ఉంది. సో దానికి ఆల్రెడీ క్రాష్ కోర్స్ బ్యాచ్ అనేది రన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సో మోడల్ స్కూల్ కూడా లాస్ట్ ఇయర్ మనకి సెవెంటీ ఫైవ్ సెలక్షన్స్ వచ్చినాయి. అండ్ ఈ ఇయర్ కూడా మంచి సెలక్షన్స్ వస్తాయని చెప్పి ఆశిస్తున్నాం. అండ్ ఆల్రెడీ మనకి Sainik స్కూల్లో కూడా మంచి result వచ్చింది, సెవెన్ మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. అండ్ నవోదయలో కూడా ఆల్రెడీ ఇప్పటికి సెలెక్ట్ చేసిన వాళ్ళలో ఇప్పటి వరకు నాకు ఇన్ఫర్మేషన్ ఇంకా క్లారిటీగా రాలేదు. వచ్చిన వాళ్ళు ఓం ప్రకాష్ అనే వ్యక్తి ఖచ్చితంగా ఓకే మనకి క్వాలిఫై అవ్వడం జరిగింది. Congratulations my dear student. Okay Sriram Datta సార్ వాళ్ళ అబ్బాయి. ఓకే, రైట్. సో అయితే మనకి సెలెక్ట్ అవ్వని వారికి గుడ్ న్యూస్ ఏంటో చెప్తాను చూడండి. సో ఇంపార్టెంట్గా అసలు నవోదయ ఎగ్జామ్ రాయడమే మొదటి సక్సెస్ అండి. సెలెక్ట్ అవ్వలేదని ఎట్టి పరిస్థితుల్లో ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మీరు నవోదయ కోచింగ్ తీసుకొని ఓకే మీరు ప్రిపేర్ అయితే కనుక ఖచ్చితంగా మనకి ఓకే సబ్జెక్ట్ డెవలప్మెంట్ అవుతుందండి. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ అవుతుంది. At the same time okay competitive spirit వస్తుంది. సో సెలెక్ట్ అవ్వనా అవ్వకపోయినా అయినా అవ్వకపోయినా ఎటువంటి బాధ పడొద్దు. పేరెంట్స్ ఎవరిని కూడా ఎవరు ఎవరిని ఇబ్బంది పెట్టి తిట్టడం చెయ్యొద్దు. అయితే గుడ్ న్యూస్ ఏంటంటే సెలెక్ట్ అవ్వని వాళ్ళకి సెకండ్ లిస్ట్ కూడా ఉందండి. లాస్ట్ ఇయర్ మనకి థర్డ్ లిస్ట్ కూడా తీశాడు. సెలెక్ట్ అవ్వని వాళ్ళకి అంటే మనకి ఇప్పుడు వన్ is to one రేషియోలో తీస్తాడు ప్రజెంట్, అంటే ఎనభై మందిని మాత్రమే తీస్తాడు. సో వాళ్ళకి ఇంట్రెస్ట్ లేక వెళ్ళకపోయినా కానీ డాక్యుమెంట్ వెరిఫికేషన్లో ప్రాబ్లం వచ్చినా కానీ ఇవన్నీ కూడా మనకి లాస్ట్ ఇయర్ అయితే పొట్నూరు హేమంత్ కుమార్ మన ఇన్స్టిట్యూట్ నుంచి సెలెక్ట్ అయ్యాడు. డిసెంబర్లో సెలెక్ట్ అయ్యాడు, థర్డ్ టైం థర్డ్ కౌన్సిలింగ్స్లో వచ్చిందనమాట. సో ఇలా మనకి ఖచ్చితంగా సెకండ్ లిస్ట్ అయితే ఉంటుంది. సెకండ్ లిస్ట్ ఖచ్చితంగా ఈ ప్రొవిజనల్స్ అన్నీ చూసిన తర్వాత నాకు తెలిసి జూన్లో సెకండ్ లిస్ట్ ఉంటుంది. సో ఎట్టి పరిస్థితుల్లోనే ఎవరు ఓకే నిరుత్సాహపడొద్దు. So once again I'm saying okay result కరెక్ట్గా చెక్ చేసుకోండి. మీ రోల్ నెంబరు డేట్ ఆఫ్ బర్త్తో చెక్ result అని కొడితే వచ్చేస్తుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూసుకోండి. సో BEST coaching అనేవి మన రణస్థలంలో హాస్టల్ ఫెసిలిటీతో ఉందండి. సో యూటిలైజ్ చేసుకోండి. Thank you, thank you for watching. And అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. ఇలాంటి మోర్ వీడియోస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది కాబట్టి మీరు ఇమీడియట్గా చెక్ చేసుకొని చూసుకోవచ్చండి. Thank you, thank you.